హాయ్ ఫ్రెండ్స్, చింతగింజలు పొట్టు వచ్చిన తర్వాత వీటితో గారెలు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి గారెలు, ఈ ప్లెయిన్ గారెలు, ఇవేమో ఉల్లిపాయ వేసి చేశాను. ఈ 3 కప్పులు తీసుకున్నాను, ఇది 1 కప్పు తీసుకున్నాను. ఇవి శుభ్రంగా కడిగి వాటర్ వేసి పెట్టుకుంటాను. ఏమైంది?
అది కట్ చేసి మర్చిపోయి.
ఇలా నైట్ అంతా నానబెట్టుకోవాలి. రేపు పొద్దున్న చూద్దాం మళ్ళీ. మార్నింగ్కి ఇలా ఉన్నాయి చూడండి చింతగింజలు, ఇది మినపగుండ్లు. ఈ రెండింటిని ఇప్పుడు మిక్సీ పట్టాలి. చింతగింజలు నానబెట్టిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. నా దగ్గర ఇది పెద్దది లేదు, ఇది చిన్నది ఉంది, అందుకే ఇందులో పడుతున్నాను. పచ్చిమిర్చి ఒక 3 తీసుకున్నా, దీన్ని మిక్సీ పట్టుకుంటా. ఇట్లా అయింది. ఇది కలిపి మిక్సీ పట్టాలే కానీ నాకు ఇది చిన్నదిగా పట్ట సరిపోదు, అందుకని చెప్పేసి నేను ఇది పక్కకు తీసుకుంటున్నాను. ఓ దాంట్లో వేసుకున్న తర్వాత మొత్తం కలిపేస్తా. మొత్తం పట్టేసాను. తర్వాత ఇది పట్టుకుంటున్నాను. ఇందులో వేసేసుకుంటున్నాను. అలా కట్టించు. ఇది కూడా మొత్తం పట్టేసుకుంటాను ఇందులో వేసి. మీరు ఒకేసారి పట్టచ్చు. చింతగింజల్ని పొడిగా మిక్సీ పట్టాను కనుక మినపగుండ్లను కొంచెం జోరుగా మిక్సీ పట్టాను. రెండింటిని పెద్ద గిన్నెలో వేసి మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకుంటున్నాను. వద్దు, గారికి ఇది అట్లు కాదు. ఇందులో సరిపోను సాల్ట్ వేసుకోవాలి. కావాలనుకున్న వాళ్ళు ఇందులో ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో ఎవరు తినరు, అందుకని నేను ప్లెయిన్గా చేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక చేయి కాలకుండా గారెలు ఈజీగా వేసుకోవాలి అంటే ఒక స్టీల్ టీ కంటైనర్ని తీసుకొని దాని మీద వాటర్తో తడిపి పిండి వేస్తే ఈజీగా గారెలు వస్తాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి.
ఇవి ప్లెయిన్, ఇవి కొన్ని అవుతున్నాయి. ఇగో ఈ పిండి ఉంది. ఈ పిండిలో నేను నా కోసం
Bingo original style potato chips.
కొత్తిమీర, ఆనియన్స్ వేస్ట్ చేస్తున్నాను.
Bingo original style potato chips సమర్పించు
ఫైనల్గా గారెలు రెడీ అయ్యాయి.
అక్కడొకటి.
చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. అంటే పొడి చేసి తినలేము అన్నప్పుడు ఇలా గారెలు ఇలాంటి వెరైటీలు చేసుకొని తింటే హెల్త్కి మంచిది. మోకాళ్ళ నొప్పులు ఏమైనా ఉన్నా తగ్గుతాయి. అక్షయ్ తిండి తినదు, చేసిన కాడ నుంచి గారెలు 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 అని. హ్యాపీనా? అయ్యి రెండు తింటున్నావా?
సరే,
1 2 3 4.
చట్నీ కావాలా?
వద్దు వద్దు
కారం చేసినట్టుంది.
వద్దు.
చట్నీ వద్దా? నీళ్ళు స్టార్టా? తిను. ఉట్టి తినరా?
అన్నం అన్నం పట్టరు.
ఇది తిన్నా తింటావా అన్నం? అన్నం తింటావా నువ్వు?
అన్నం ఇద్దరు సేమ్ సేమ్ ఉన్నాయి కానీ ఇద్దరు అన్నం పట్టుకున్నాము.
అన్నం తర్వాత తిన్నావా? ఇది తిన్నా తినేద్దాం. మరి ఇది వేస్ట్ అయిపోతాయి, ఇది వేస్ట్ అయిపోతాయి.
వద్దు.
భలే కొనే. కొద్ది కొద్ది కొద్దిగా కొద్ది కొద్ది కాదు, భలే కొనే. ఆ చేత్తో తిన్నాం, బాగా తగ్గిద్ది. ఆ చెయ్యి
మర్చిను
మరుసుడు గీసుడు కొడతామని చెయ్యి.
మర్చిను గిట్టుంది.
తర్వాత చేయగలుగుతున్నాం.
నువ్వే చేస్తే తింటున్నా
ఇదిగో మేడం చూస్తున్నారు నీ వీడియో.
ఆ చేత్తో తిను,
రైట్ హ్యాండ్తో తినకపోతే మేడం చూస్తారు, రేపు స్కూల్కి వెళ్ళే కొడతారు.
ఆ చేత్తో తిను, చేత్తో తిను.
చూతుదే తీసా
ఇప్పుడు పెడతాగా నేను, చూస్తారు కదా మేడం.
సరే వద్దు, నేను పెట్టిన కానీ చేత్తో తిను. ఈ చేత్తో
గిట్టుంది
చేతులు కూర్చో మరి.
సరే కానీ
గుడ్ గాయ్.
అందుకే నీకు డాడీ
ఎలా ఉన్నాయి అక్షయ?
సూపరు.
ఏమైంది?
కాల.
చట్నీ ఎందుకు వేసుకున్నావు? ఎలా ఉన్నాయి నాన్న?
బాగున్నాయి గారెలు.
వాటిని ఏమంటారు?
చిన్న గారెలు.
చింతగారెలా?